గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికలో పోటీ చేస్తున్న జనసేనాని Pawan Kalyan కు సినీ రంగం ప్రముఖుల నుంచి మద్దతు ఇచ్చే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతుంది. ఆ లిస్టులో Natural Star Nani, ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి అడుగుపెట్టిన Pawan Kalyan ఈ ఎన్నికలో గెలవాలంటూ ట్విట్టర్ ద్వారా ఆకాంక్షించారు. పిఠాపురం అసెంబ్లీ పోరులో తలబడుతున్న జనసేనానికి ఆల్ the best చెప్పారు. సినీ కుటుంబంలో ఒకటిగా Pawan Kalyan కు మద్దతు పలుకుతున్నట్లు వివరించారు. ఈ ఎన్నికల పోరాటంలో మీరు గెలవాలి, ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకోవాలి, ఆల్ the best sir అంటూ nani ట్వీట్ చేశారు. ఫిలిం ఇండస్ట్రీ మద్దతు కూడా Pawan Kalyan కే ఉంటుందని nani ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. గతంలో సినిమా టికెట్ల విషయంలో nani చేసిన కామెంట్స్ అప్పట్లో సంచలనం అయ్యాయి. సినిమా టికెట్ల కంటే కిరాణా కొట్లో రేట్లే లాభంగా ఉన్నాయన్నారు. అంటే అప్పట్లో సినిమా టికెట్ల రేట్ల విషయంలో వైసీపీ ప్రభుత్వం నియంత్రణ విధించింది. అయితే nani కామెంట్స్ పై వైసీపీ లీడర్లు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ సమయంలోనే Pawan Kalyan కూడా జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడారు. అప్పుడే Pawan Kalyan నాయకత్వానికి nani అభినందనలు తెలిపారు. ఇప్పుడు జనసేనాని గెలవాలంటూ బాహటంగా మద్దతు ఇచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.